నమస్తే అండి, నేను రామకృష్ణారావు. విజయవాడ హైవేలో కొయ్యలగూడెం ఫ్లైఓవర్ నుండి రైట్ మూడు కిలోమీటర్లు బీటీ రోడ్లో వెళ్ళినట్లయితే ఈ కడిలేసిన thirty five guntas open land సేల్కు ఉంది. ఈస్ట్లో థర్టీ ఫీట్ బీటీ రోడ్ ఉంటుంది. పక్కన తెలంగాణ డెవలపర్స్ వేసినటువంటి థర్టీ ఏకర్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ పక్కనే ఈ ల్యాండ్ సేల్కు ఉంది. న్యూ పాస్బుక్లు ఉన్నాయి. Clear title property, east face, road facing కూడా వన్ ట్వంటీ ఫేసింగ్ ఉంటుంది. సౌత్లో కూడా టెన్ ఫీట్ రోడ్డు ఉంది. హైవే నుండి మూడు కిలోమీటర్లు, పెద్దఅంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు కొయ్యలగూడెం, కొయ్యలగూడెం నుండి రైట్ మూడు కిలోమీటర్లు, మొత్తం ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది పెద్దఅంబర్పేట ఓఆర్ఆర్ నుండి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. మంచి రోడ్ ఫేసింగ్ ఉంది. రెడ్ సాయిల్ నేల, స్క్వేర్గా ఉంది. ఇదే ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా ఫుల్గా ఉంది. పక్కనే హెచ్ఎండిఏ వెంచర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ముప్పై ఐదు గుంటలు కలిపి one C R fifty five lakhs చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank.